ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు చూద్దాం ఈరోజు మీకు ఉద్యోగ నియామక పత్రాలు అందించినప్పుడు అంతే ఆనందాన్ని అంతే సంతోష నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆనాటి తెలంగాణ ఉద్యమంలో ప్రజాప్రతినిధుల కంటే రాజకీయ పార్టీల కంటే మీలాంటి యువకులు ముందు భాగానే నిలబడి ఈ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపించండు కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది ఈ ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో రెండవ ముఖ్యమంత్రిగా మీ అభిమానంతో బాధ్యత తీసుకున్న ప్రమాణ స్వీకారం చేసిన డిసెంబర్ ఏడు నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచి లక్షలాది మంది నిరుద్యోగ యువకుల యొక్క కళను సాకారం చేయాలి మా ఉద్యోగాలు చూసుకొని మా కుటుంబం యొక్క అభ్యున్నతి కోసం పాటుపడడం కాదు మా కుటుంబం అంటే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు మా కుటుంబం అంటే ఈ తెలంగాణ రాష్ట్రం అని భావించి మీలాంటి నిరుద్యోగ యువకులు సంవత్సరాల కొద్ది ఎదురు చూస్తున్నా అది పోలీసు ఉద్యోగాలు కావచ్చు ఎక్సైజ్ శాఖ కావచ్చు లేకపోతే ఇతర వివిధ శాఖలలో ఉన్న ఖాళీలు పరీక్షలు రాసి ఎదురు చూసి నిరాశ నిస్పృహలకు లోనై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల నుంచి మిమ్మల్ని గట్టెక్కించాలని మీదనే ఆశలు పెట్టుకొని కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్న మీ తల్లిదండ్రులు కూలీలకు పోయి రూపాయి రూపాయి కూడబెట్టి మిమ్మల్ని ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలకు పంపించి పీజీలు పిహెచ్డీలు చదివించి మీకు ప్రభుత్వ ఉద్యోగం వస్తే మీ భవిష్యత్తు బంగారు బాటలు పడుతుందని తద్వారా తమ కష్టాలు తమ కళలు నెరవేరుతాయని మీ తల్లిదండ్రులు కళలు కంటున్నారు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత లక్షలాది మంది నిరుద్యోగ యువకులు తమ బాధలు తీర్తాయని తమ కళలు నెరవేరుతాయని ఎదురు చూసింది కానీ ఆనాటి పాలకులు నిరుద్యోగ యువకుల యొక్క సమస్యలను పరిష్కరించాల్సింది పక్కన పెట్టి తమ కుటుంబం కోసం తమ పదవుల కోసం తమ సంపాదన కోసం తాపత్రయపడ్డారు తప్ప మీ సమస్యల్ని పరిష్కరించాలని ఆలోచన చేయలే అందుకే ఆనాటి నుంచి ఈనాటి వరకు తొమ్మిదిన్నర సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయాలన్న ఆలోచన కానీ ఆ దిశగా ప్రయత్నం చేసిన పాపాన పోలే అందుకే మేము బాధ్యత తీసుకున్న ఎంబడే శాఖల వారిగా సమీక్షించి వివిధ న్యాయస్థానాలలో ఉన్న కేసులను అన్నిటిని పరిశీలించి ఆ కేసులన్నిటిని కూడా పరిష్కరించి కొంతమంది ఆవేదనతో లేదా కొంతమంది తమ అవగాహన ఆలోచనలతో న్యాయస్థానాల తలుపు తట్టినప్పుడు వాళ్ళకు ఒక నమ్మకాన్ని విశ్వాసాన్ని కల్పించి న్యాయస్థానాలలో మీ తరఫున కొట్లాడాల్సిన ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించడం వల్ల దాదాపుగా ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో మీ నోటిఫికేషన్ వస్తే దాదాపుగా ఇరవై రెండు నెలలు మీ ఉద్యోగ నియామకాలు చేపట్టలేదు అందుకే నేను అధికారులతో సమీక్షించి న్యాయపరమైన చిక్కులను తొలగించి ఈరోజు పదమూడు వేల నాలుగు వందల నలభై ఐదు ఉద్యోగాల ఖాళీలను భర్తీ చేయాలి మా తమ్ముళ్ళు మా చెల్లెల గుండెల్లో ఆనందం పొంగాలి మీ కళ్ళల్లో వెలుగులు చూడాలి అని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అందుకే మిత్రులారా ఈరోజు మీకు ఈ వేదిక మీద నుంచి మీ అన్నగా మీ రేవంత్ అన్నగా నేను అండగా ఉంటా మీరెవరు అధైర్యపడకండి మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది ఎందుకంటే ఈ ప్రభుత్వం మీది ఈ ప్రభుత్వం పేదలది ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజల కోసమే పనిచేస్తుంది ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తుంది అందుకే ఈరోజు రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఈ వేదిక మీద నుంచి పిలుపునిస్తున్న ఆనాటి ప్రభుత్వం చిక్కుముళ్ళు వేస్తే ఒక్కొక్క చిక్కుమూడిని విప్పుకుంటూ సమస్యల్ని పరిష్కరించుకుంటూ స్టాఫ్ నర్సుల ఉద్యోగాలు మన ఆడబిడ్డలు మన చెల్లెలకు ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు ఉద్యోగ నియామక పత్రాలు ఇదే ఎల్బీ స్టేడియంలో అధికారికంగా వాళ్ళకు అందించడం జరిగింది ఆ తర్వాత సింగరేణిలో ఉన్న కారుణ్య నియామకాలు నాలుగు వందల నలభై ఒకటి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉంటే ఆ సమస్యల్ని కూడా పరిష్కరించి నక్లెస్ రోడ్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా వాళ్ళకు కూడా నియామక పత్రాలు మన్ననే మనం ఇచ్చుకోవడం జరిగింది ఆనాడే చెప్పిన రాబోయే పదిహేను రోజుల్లో ఎవరు అడ్డుపడ్డా కేసీఆర్ హరీషు కేసీఆర్ హరీషు అరిసి గోలబెట్టినా అంగిలాగు చించుకున్నా తప్పకుండా మీ ఉద్యోగ నియామకాలు చేపడతా ఆ రోజు మాట చెప్పిన పదిహేను రోజులు కాదు కదా పది రోజులు తిరక్క ముందే పదమూడు వేల ఐదు వందల దాదాపు ఉద్యోగ నియామకాలు ఈ రోజు ఇక్కడ చేపట్టడం ద్వారా మీ సంతోషంలో మీ ఆనందంలో భాగం పంచుకున్నాం రేపు దాదాపుగా ఇంకా రెండు వేల ఉద్యోగాలు రేపు ఇదే ప్రాంగణంలో ఇదే సమయంలో కొత్త నియామకాలు చేపట్టడానికి కూడా మా అధికారులు మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది రేపు వాళ్ళ కళ్ళల్లో కూడా ఆనందం చూడాలని మేము అనుకుంటున్నాం చాలామంది అంటున్నారు ఆయన అల్లుడు హరీష్ రావు గారు అంటున్నారు ఎందుకయా ఎవరి నియామకం వాళ్ళ ఇంటికి పంపిస్తే సరిపోద్ది కదా ఇంతమందిని ఇక్కడికి ఎందుకు పిలవాలని నేను అయ్యా నీ కడుపు ఏందని నేను అడుగుతున్నా వీళ్ళందరూ మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు వాళ్ళందరితో ప్రత్యక్షంగా కలిసి వాళ్ళ ఆనందంలో భాగస్వామ్యం తీసుకుంటే ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు కంటి నిండు నిద్ర పడుతుంది బుక్కెడు బువ్వ వంట పడుతుంది ఎందుకంటే నా బాధ్యతను నేను నెరవేరుస్తున్నా అన్న సంతోషం నమ్మకం నాకు కలుగుతుంది ఎందుకంటే మీలాకటోలు లక్షలాది మంది కొట్లాడితేనే మీరు కట్టబట్టుకొని నిలబడితేనే ఈనాడు ఈ ప్రభుత్వం ఏర్పడ్డది మీ అన్నగా రేవంత్ అన్నగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టింది అందుకే ఈరోజు ప్రతి సంతోషకరమైన సందర్భంలో మిమ్మల్ని కలుసుకోవాలని మీరు చెప్పేది వినాలని మీ సంతోషంలో భాగస్వామ్యం తీసుకోవాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాలకు ఎల్బీ స్టేడియం వేదికగా ఈరోజు ఏర్పాటు చేసిన ఎల్బీ స్టేడియంలో ఇలా వేలాది మంది సమక్షంలో మేము ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టినప్పుడు మా కుటుంబ సభ్యులు మా శ్రేయాభిలాషులు మా మిత్రులు మా అభిమానులు ఎంత ఆనందపడ్డారో ఇవాళ మీ నియామకాల సందర్భంగా కూడా మీ తల్లిదండ్రులు మీ సోదరులు మీ కుటుంబ సభ్యులు ఆ సంతోషంలో భాగస్వాములు కావాలన్నదే మా ప్రభుత్వం యొక్క ఆలోచన అందుకే మిత్రులారా మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రప్పించి మీ సంతోషంలో మేము కూడా భాగస్వాములమై మీ ఉద్యోగ నియామక పత్రాలు అందించే కార్యక్రమాన్ని చేపట్టినాం చేపట్టాలా వద్దా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా చేపట్టాలా వద్దా మీ సంతోషంలో మేము భాగస్వామ్యం పాల్గొనడం మీకు ఇష్టమా లేదా ఆ హరీష్ రావు ఏ అడ్డం పడితే చెప్పండి మా అన్న దగ్గరకు పోయినాం మా అన్నను కలిసినాం మా అన్న మాకు అండగా నిలబడ్డాడని ఆయనకు చెప్పండి ఇంకొక మాట కేసీఆర్ కు గుర్తు చేయదలుచుకున్నా అయ్యా జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఒక్క గంట కూడా ఆలస్యం చేయలే గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకున్నావు మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకును అందులో మీరుంటిరి మీ కొడుకుండే మీ అల్లుడు ఉండే ఆ తర్వాత జరిగిన ఎన్నికలలో మీ కూతురు నిజామాబాద్ ఎంపీగా టికెట్ ఇచ్చి గెలిపించుకుంటే ఆ తర్వాత మీ బంధువు వినోద్ రావుని ఎంపీగా చేసుకుంటేవి ఆ తర్వాత మీ సడ్డకుడు కొడుకు సంతోష్ రావుకు రాజ్యసభ ఇచ్చుకుంటేవి ఆ తర్వాత పార్టీ ఫిరాయించిన మీ ఎర్రబల్లి దయాకరావుకు మంత్రి పదవి ఇచ్చుకుంటేవి అదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వినోద్ రావు గారిని కల్వకుంట్ల కవిత గారిని ఓడిస్తే ఆరు నెలలు కూడా ఆలస్యం చేయలే వంద రోజులు తిరక్క ముందే ఆయన కూతురుకు ఉద్యోగం లేకపోతే తండ్రిగా ఆయనకు దుఃఖం వచ్చింది కళ్ళల్లో నీళ్లు వచ్చినాయి కన్నబిడ్డను శాసన మండలి సభ్యురాలుగా చేసిండు ఆయన బంధువు వినోద్ రావును ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ చేసుకును చేసుకున్నాం నేను అడుగుతున్నా మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారిని నీ కుటుంబ సభ్యులకు నీ బంధువులకు ఉద్యోగం లేకపోతే వంద రోజులు కూడా నువ్వు ఆగలేదే నీ కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇచ్చుకున్నావు కదా ఈ పిల్లలు ఏం పాపం చేసిండ్రు మూడు వేల ఆరు వందల యాభై రోజుల నుంచి దాదాపుగా పది సంవత్సరాల నుంచి ఉద్యోగ నియామకాల కోసం ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులు ఎదురు చూస్తున్నారు కళ్ళు కాయలు కాసేలాగా ఈరోజు నిరీక్షిస్తున్నారు ఎప్పుడైనా పిల్లల ఉద్యోగాల గురించి ఆలోచన చేసినవా ఈరోజు ఆ దిశగా ఆలోచన చేస్తుంటే మమ్మల్ని అభినందించకపోతే అభినందించకపోయినాం మా కాళ్ళలో కట్టబెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నాం అని నేను అడుగుతున్నా ఇప్పటికైనా మీకు అర్థం కాలేదా మీ కుటుంబాన్ని తెలంగాణ సమాజం తిరస్కరించింది బహిష్కరించింది అన్న సంగతి మీకు అర్థం కాలేదా ఇవాళ నేను ఉద్యమకారుణ్ణి తెలంగాణ సాధించిన అంటున్నాను అదే నిజమైతే కామారెడ్డిల బండకేసి కొట్టినర్ర ఎందుకని నేను అడుగుతున్నా నువ్వు చెప్పింది నమ్మకమే కదా నువ్వు ఈ తెలంగాణను దోసుకుంటున్నావనో ఈ తెలంగాణను మోసం చేస్తున్నావన్న ఆలోచనతోనే కదా నిన్ను తిరస్కరించింది నిన్ను ఓడించింది చంద్రశేఖరరావు గారు అని నేను అడుగుతున్నా నిన్నటికి నిన్న ఆయన శాసనసభకు రాలే నీళ్ళ మీద చర్చ అంటే రాలే నిధుల మీద చర్చ అంటే రాలే నియామకాల గురించి మాట్లాడదామంటే రాలే కానీ నల్లగొండకు పోయి ఆయన బీరాలు పలుకుతుండు పొంకణాలు కొడుతున్నాడు ఏమన్నాడే ఆయన పాలిచ్చే బర్రనిచ్చి దున్నపోతుని రాని ఇవాళ శాసనసభల అటెండర్ ఒక ఆయన ఎదురుపడ్డాడు సార్ ఒక్క మాట అన్నాడు నేను అందరితో మాట్లాడతాను మీకు తెలుసు కదా ఎవరైనా వలకరిస్త సాగిన ఏంది సార్ మీరు చెప్పండి సార్ మీరు ఒక్క మాట చెప్పాలి ఇవాళ సాయంత్రం ఎల్బీ స్టేడియం పోతురు కదా అని ఏం సంగతి చెప్పన్నా ఏం లేదు సార్ మీరు చెప్పాల్సింది ఒకటే మాట కంచర గాడిదను ఇంటికి పంపించి రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారని మీరు చెప్పండి సార్ అన్నాడు గత ప్రభుత్వంలో ఉన్న కంచర గాడిదను ఇంటికి పంపించి ఈ ప్రభుత్వంలో రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారు ఏ రేసుకు పోయినా ఆ గుర్రాన్ని గెలుపు ఆ కంచర గాడిదకు మళ్ళా అధికారం అనేది కలలో మాట అన్న సంగతి మీరు చెప్పాలి సార్ మీరు చెప్తే నేను ఇంట అని చెప్పి శాసనసభలో ఉన్న ఒక అటెండర్ నాకు చెప్పింది గా ఉన్న ఇంగిత జ్ఞానం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రశేఖరరావుకు ఎందుకు లేదని నేను అడుగుతున్నా ఆయన అంట మళ్ళీ వస్తాడంట ఎట్లా వస్తావా నీ నడవనీకనే తక్కలేదు నీకు నడవనికనే వస్తలేదంటవి వీల్ చైర్లో తిరుగుతున్నాంటివి ఎట్లకెళ్ళి వస్తావు ఎట్లకెళ్ళి వస్తావని నేను అడుగుతున్నా ఒకవేళ నువ్వు రావాలనుకుంటే దీన్ని వేల మందికి వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఊకుంటారా వాళ్ళకు వచ్చిన నౌకరేంది పోలీసు నౌకరే కదా వాళ్ళు ఊకుంటారా నువ్వు నువ్వు యాడ్ పోతే ఇవాళ ట్రైనింగ్ అయినాక రాష్ట్రం నలుమూలల గీ యువకులే కదా ఉండేది ఈ తెలంగాణను దోసుకున్న నిన్ను ఈ తెలంగాణను నీ కుటుంబం కోసమే బలిచ్చిన నిన్ను ఈ పిల్లలు పోలీసులు అయ్యి లాటరీలతో నాలుగు మోకాల చిప్పల మీద కొట్టి తీసుకుపోయి లాకప్ లేస్తారు ఇంతకాలం వాళ్ళ చేతుల పెత్తనం లేకుండే ఇవాళ వాళ్ళ చేతులకే పెత్తనం వచ్చింది ఎట్లా తిరుగుతావో తిరుగు దానికంటా ఆయన డైలాగ్ కొడుతు చంపుతారా సంపూర్ అని నిన్నెవరు చంపుతాడే సత్యనపవును సత్యనపవు చంపనీకే మాకేమైనా పిచ్చా నీ పని అయిపోయింది కేల్ కథం దుకాన్ బంద్ ఇక చిన్నగా మళ్ళా మొదలుపెట్టిండు సానుభూతి కథ ఆయన మంచంలో వండుకున్నా సావు నోట్ల తలకాయ పెట్టినా తెలంగాణ సాధించిన చెప్తే పిల్లలు చూడలేదు కాబట్టి నిజమేనేమో సారు ఏమైనా సావుకు దగ్గర దగ్గర పోయొచ్చుండేమో అనుకోరు ఇవాళ నువ్వు ఆడే డ్రామాలు అన్నీ చూసిరు ఉత్తప్పుడేమో బాగానే నడుస్తుండ్రు మీటింగ్కి రాగానే వీల్ చైర్లో కూర్చున్నాడు మీరే చూసిరు కదా ఆయన నడిచేది గిన ఆడ వీల్ చైర్ ఏమో అవసరం ఉన్నాదే ఇక గిట్లున్నది ఆయన కథ కాబట్టి మిత్రులారా ఈరోజు ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ మీ ఉద్యోగ నియామకాలలో ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ మీ జీవితాలలో వెలుగులు తీసుకురావాలని ఈ ప్రభుత్వం మీద మీరు ఉంచిన నమ్మకాన్ని విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలని అహర్ నిశలు మా ప్రభుత్వం పనిచేస్తుంది ఏ తప్పు జరగకుండా ఎవరికి నష్టం లేకుండా రాబోయే రోజుల్లో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసే బాధ్యత తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో జరిగిన అక్రమాలను నిలువరించి ఆనాడు పోటీ పరీక్షల ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో పల్లి బఠానీల లాగా అమ్ముకుంటున్న కమిటీని అందరినీ రద్దు చేసి ఇంటికి పంపించి కొత్త కమిటీని కొత్త చైర్మన్ కొత్త సభ్యులను నియమించినాం అందుకే ఇవాళ గ్రూప్ వన్ పరీక్షల్ని పదేళ్లు నిర్వహించలేదు ఈ రోజు ఐదు వందల అరవై ఏడు గ్రూప్ వన్ పరీక్షల్ని నిర్వహించడానికి మా ప్రభుత్వం మంజూరు చేసింది ఈ పదేళ్ళు నియామకాలు చేపట్టకపోవడం వల్ల వయసు మీరి ఊరికి పోలేక ఉన్న నిరుద్యోగ యువకులకు నలభై నాలుగు సంవత్సరాల నుంచి నలభై ఆరు సంవత్సరాలకు వయసు పొడిగించి ఎవరికి నష్టం జరగద్దన్న ఆలోచనతోటి అందరికీ అవకాశం కల్పించినం అందుకే నిరుద్యోగ యువకులారా ఈ తెలంగాణ రాష్ట్రం మీది ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నది మీరు మీ కోసం పనిచేయడానికి మీ సమస్యల్ని తీర్చడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది ఏ విధంగా అయితే పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి పోటీ పరీక్షల నోటిఫికేషన్లు విడుదల చేస్తామో పోటీ పరీక్షలకు ప్రిపేర్ కాండి మీరు సన్నద్ధులు కాండి ప్రభుత్వంలో ప్రైవేట్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యతగా నేను తీసుకుంటా మీకోసం కృషి చేస్తా రాబోయే పది సంవత్సరాలు నిరంతరం రోజుకు ఇరవై నాలుగు గంటలు పదేళ్ళు మీ కోసం కొట్లాడతా పదేళ్ళు మీకోసం చేస్తా పదేళ్ళు ఈ బాధ్యతలో ఉంటా మీరు ఆశీర్వదిస్తే ఇంకో పదేళ్ళు కూడా ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది చంద్రశేఖరరావు నీకు సూటిగా సవాలు విసురుతున్నా ఈ పదేళ్లలో నీ శాతనైతే ఒక ఎంటిక విక్కుని చూడు అప్పుడు నీకు తెలుస్తుంది ఆయన ఎమ్మెల్యే అధికారంలోకి వస్తా అంటుండం రాబిట్ ఎట్లు వస్తూ ఉంటా నేనే కదా ఏడుకోతా ఈయనే ఉంటా నీ సంగతి ఏందో చూస్తా కాబట్టి మిత్రులారా ఆయనకు శాసనసభలకు రావడానికి అవుతలేదు కానీ నల్లగొండకు పోయి అందుకే ఇవాళ అట్లాంటి మాటల మాయలో పడకండి పదేళ్ళు ఆయన కుర్చీలో ఉండి తెలంగాణకు రావాల్సిన నీళ్లు తీసుకురాలే కట్టాల్సిన ప్రాజెక్టులు కట్టలే పదేళ్ళు చేయలేని పని అరవై రోజుల్లో అన్ని సమస్యలు పరిష్కరించు ముందుకెళ్తున్నాం ఈ అరవై తొమ్మిది రోజులు అయ్యింది ఏం చేయలేదు అప్పుడే ఈ ప్రభుత్వం అని మమ్మల్ని శాపనార్థాలు పెడుతున్నాడు మీరు ఆలోచన చేయండి మూడు వేల ఆరు వందల అరవై ఐదు రోజులు ఉన్న కృష్ణా కృష్ణానది జలాలలో ఆంధ్రప్రదేశ్ కు ఐదు వందల పన్నెండు టీఎంసీ నీళ్లను కేటాయించి తెలంగాణకు రావాల్సిన హక్కులను తాకట్టు పెట్టి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఈ పది సంవత్సరాలు శాశ్వతంగా వాళ్ళకు రాసి ఇచ్చిండు పదేళ్ళు ఆయన రాసిస్తే నేను వచ్చిన పది రోజుల్లోనే ఆ నీళ్లు లేదా తేలేదని నన్ను తిడుతున్నాడు ఇవాళ మీరు చెప్పండి ఆయన సంతకం పెట్టడమే ఇవాళ గుదిబండగా మారింది ఆయన శాత కాకపోతే ఏం చేయకుండా పక్కన వాడేసి ఉంటే నేనే కొట్లాడి ఇవాళ ఆ నీళ్లు తెచ్చడం ఇవాళ నువ్వు పెట్టిన సంతకాలు మా పాలిట గుదిబండగా మారినాయి తెలంగాణ రైతుల పాలిట మరణ శాసనంగా మారింది ఇవాళ ఉన్నప్పుడే కదా డిసెంబర్ నవంబర్ ముప్పై తారీఖు నాడు తెలంగాణలో ఎన్నికలు ఉంటే గ్రామాలలో యువకులు ఎన్నికల నిర్వహణలో ప్రజా రాజ్యాన్ని ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని అందర కార్యక్రమాలలో బిజీగా ఉంటే మీ చీకటి మిత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు వందలాది మంది పోలీసులను నాగార్జున సాగర్ మీదకి పంపించాడు నీ మిత్రుడు పంపించినందుకే కదా ఆ పోలీసులను తొలగించడానికి నరేంద్ర మోడీ గారు సిఆర్పీఎఫ్ పోలీసుల నాగార్జున సాగర్ బ్రిడ్జ్ మీదకి పంపించండు జగన్మోహన్ రెడ్డి ఆక్రమించుకోకపోయిన ఉంటే నరేంద్ర మోడీ సిఆర్పిఎఫ్ బలగాలను అక్కడికి పంపి ఉండేవాడు కాదు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సిఆర్పిఎఫ్ బలగాలు అక్కడ ఉన్నాయంటే ముప్పై తారీఖు నాడు తెలంగాణ సెంటిమెంట్తో ఎన్నికలలో నెగ్గాలని ఆంధ్ర వాళ్ళు నాగార్జున సాగర్ ఆక్రమించుకున్నారని పెడబొబ్బలు పెట్టి ప్రజల్ని తప్పుదారి పట్టించి తెలంగాణ సెంటిమెంట్తోని ఎన్నికల్లో నెగ్గాలని నువ్వు కుట్ర చేస్తే ఈ తెలంగాణ సమాజం తిప్పికొట్టి నిన్ను పొంద ఇవాళ అడ్డం మీద కొట్లాడితే కుదరదు ఇవాళ సభలల్లో మాట్లాడాలి చట్ట సభలల్ల తీర్మానాలు చేయాలి కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి మన సమస్యలు పరిష్కరించుకోవాలి అందుకోసం శాసనసభలో తీర్మానం పెడితే మీరు రాని రారు ఇవాళ ఢిల్లీతో కొట్లాడదామంటే మీరు ఇంట్లో నుంచి కదలరు అందుకే మిత్రులారా ఇవాళ ఏ దారి లేక మళ్ళీ నీళ్ళు దారి పట్టిండు ఎందుకంటే ఏ సెంటిమెంట్ ఆయన దగ్గర లేదు పరిపాలనలో ఆయన చేసింది ఏమీ లేదు ఇవాళ కాళేశ్వరంలో లక్ష కోట్లు ఖర్చు పెడితే లక్ష ఎకరాలకు నీళ్ళు ఇయ్యలేదని ఇవాళ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నుంచి మొదలు పెడితే వివిధ విచారణ సంస్థలు నివేదికలు ఇచ్చినాయి ఆ అవినీతి కుంభకోణం బయట పడుతుందని అది మేడిగడ్డ కాదు మేడిపండు దాని పొట్ట విసుకుతే మొత్తం పురుగులు ఉన్నాయన్న సంగతి బయట పడుతుందని దాన్ని కప్పిపుచ్చడానికి ఇవాళ కృష్ణానది జలాలను అడ్డం పెట్టుకొని నల్లగొండల సభ అంటున్నాడు నల్లగొండ చైతన్యవంతమైన జిల్లా అందుకే అక్కడ యువకులు తిరగబడ్డారు కోడిగుడ్లు టమాటాలు తీసుకొని కొట్టిరు పోలీసులు ఉండబట్టే ఆయన ఈపులు చింతపండు కాలేదు లేకపోతే నల్లగొండ యువకులు చింతపండు చేసి పంపించేటోళ్ళు అందుకే మిత్రులారా ఈరోజు మీరందరూ మా కుటుంబ సభ్యులు మీ సంతోషంలో మా మంత్రివర్గం అంతా మేము భాగస్వాములకు కావాలని మీ అందరికీ ఉజ్వల భవిష్యత్తు ఉండాలని ఈ వేదిక మీద నుంచి నేను మిమ్మల్ని కోరేది ఒక్కటే పంజాబ్ రాష్ట్రాన్ని మీరు చూసిన్రు ఇవాళ అక్కడ నిర్వీర్యం అయిపోయింది యువత అక్కడ గంజాయి డ్రగ్స్తో రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసిన్రు ఇవాళ తెలంగాణను కబలించడానికి గంజాయి డ్రగ్స్ మూటాలు నలుమూలలో తిరుగుతున్నాయి ఎన్ని పట్టుకున్నా ఎంత ప్రయత్నం చేసినా ఇంకా వాళ్ళు ఆ ఆ దిశగానే ప్రయత్నం చేస్తూనే ఉండరు హుక్కా సెంటర్ల పేరు మీద పిల్లలను చిన్న చిన్న పాఠశాలలలో ఉండే యువతి యువకులను వీటికి బానిసలుగా తయారు చేసే ముఠాలు తిరుగుతున్నాయి వాటిని ఎదుర్కోవడానికి టీఏ స్నాబ్ నార్కటిక్స్ డిపార్ట్మెంట్ను బలోపేతం చేసినాం కోట్ల రూపాయలు వాళ్ళకు నిధులు ఇచ్చినాం అధికారులను ఇచ్చినాం నేను ఇక్కడ సెలెక్ట్ అయిన ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ యువకుడికి మా చెల్లెళ్ళకు ఒకటే మాట చెప్తున్నా ఏది జరిగినా ఈ రాష్ట్రంలో గంజాయి మొక్కలు ఉండొద్దు తులసి వనంలో మొలిసిన గంజాయి మొక్కలను పూకటి వేళ్లతో పునాదులతో సహా కదిలించాల్సిన బాధ్యత పీకి వేయాల్సిన బాధ్యత ఈ గంజాయి మొక్కలు ఏరి వేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది మీరు ఇలా ప్రతిన బూనాలి ఈ రాష్ట్రంలో డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఎవడైనా పదం బలకాలంటే కూడా మోకాళ్ళలో వణుకు పుట్టాలి కడుపులో సలిజలం దొర్రబడాలి ఎందుకంటే మన రాష్ట్రాన్ని మన యువతను నిర్వీర్యం చేసే ఇట్లాంటి బలహీనతలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండొద్దు తెలంగాణ రాష్ట్ర యువకులు అంటే సలసల మరిగే రక్తంతో ఉరకలెత్త యువకులు తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలలో ప్రపంచం దృష్టిని ఆకర్షించి రాష్ట్రాన్ని సాధించిన నవ యువకులు ఆత్మ బలిదానాలతో ఆకాశంలో తారలే వెలిగిన యువకులు ఈరోజు రోజు కో డ్రగ్స్ కో బానిసలైతే మన సమాజం నిర్వీర్యం అవుతుంది మన సమాజం నిర్వీర్యమైతే మన భవిష్యత్ తరాలు ఎందుకు ఉపయోగం లేకుండా పోతాయి మిత్రులారా అందుకే ఈరోజు ఇక్కడ నియామక పత్రాలు పొందుతున్న ప్రతి ఒక్కరూ మీరు మనసులో ఒట్టేసుకోండి ఈ రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ని సమూలంగా సమాధి చేస్తాం ఎవరు కూడా ఈ రాష్ట్ర సరిహద్దుల్లో కాలు పెట్టాలి అని అంటే భయపడాలి కడుపులో వణుకు పుట్టాలి మీరు ఆ దిశగా పని చేయాలని నీతిగా నిజాయితీగా ఈ రాష్ట్రము దేశానికే ఆదర్శంగా నిలబడేటట్టు తెలంగాణ మోడల్ అంటే దేశమంతా అనుకరించే విధంగా మన పోలీసు యంత్రాంగం గతంలో ఉంది భవిష్యత్తులో కూడా ఉండాలని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ మనస్ఫూర్తిగా ఈ ఉద్యోగ నియామకాల సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇక మనం ఎంతగానో నిరీక్షణతో ఎదురు చూస్తున్నటువంటి తరుణం ఎంపికైన అభ్యర్థులకు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సెలెక్షన్ ఆర్డర్స్ వేదిక మీద ఇవ్వడం జరుగుతుంది